హాయ్ అండి, welcome back to my channel. ఇగోండి చామదుంపలు, గుడ్లు, ఎండ్రాయిలతో పులుసు అండి. ఇగోండి అన్నీ పెట్టుకున్నానండి. నాలుగు గుడ్లు ఉడికించుకున్నాను. అలాగే చామదుంపలు ఉడికించి పెట్టుకున్నానండి. పావు కేజీ చామదుంపలు అండి. ఎండ్రాయిలు తోకలు కాళ్ళు అన్నీ తీసి పెట్టి శుభ్రం చేసుకోవాలండి. ముందు వేడి నీళ్ళు వేసుకొని కాసేపు పది నిమిషాలు నానబెట్టాలండి. రొయ్యల్ని నానబెట్టి శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇగోండి కళాయిలో ఆయిల్ వేసుకొని గుడ్లు ఉప్పు కారం పసుపు వేసి ఫ్రై చేసి తీసుకోవాలండి. అదే అదే కళాయిలో మరలా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండ్రాయిలు కూడా కొద్దిగా మంచి స్మెల్ వస్తాయి కదండి, ఆ స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి తీసి పక్కన పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలండి కూరకు తగినన్ని వేసుకోవాలండి. తాలింపు వేసుకోవాలి. ముందు కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని అండి. పులుసు కదండి, మెంతులు వేసుకుంటే బాగుంటుంది. ఈ ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఎండ్రాయిలు చామదుంపల పులుసు చాలా బాగుంటుందండి. ఎండ్రాయిలు వంకాయ, ఎండ్రాయిలు బెండకాయ పులుసులు చాలా బాగుంటాయి. ఇదిగోండి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఉప్పు కూడా వేసానండి. వేసి మగ్గించుకోవాలండి కాసేపు. ఇలా మగ్గిన తర్వాత ఉల్లి టమాటాలండి, సాల్ట్ వేసుకొని పెట్టుకుంటానని చెప్పాను కదండి నేను, నాకు అది అలవాటండి. ఇగోండి ఉల్లిపాయ ముక్కలు ఇలాగా ఓ పక్కగా తీసి మధ్యలో టమాటా ముక్కలు వేసుకుంటానండి నేను. ఇలా వేసుకుంటే వేరే మగ్గిపోతాయండి. ఉప్పు కలిపి పెట్టుకుంటానండి ముక్కల్లో. మీలో ఎంతమందికండి చామదుంపలు, ఎండ్రాయిలు, గుడ్లు పులుసు ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగోండి ఇలా మెత్తగా అయిపోతుందండి. దాన్ని ఇలాగా ఒత్తు స్మాష్ చేసుకోవాలండి గరిటెతోటి. చేసుకుంటే పులుసులో కలిసిపోతాయండి, టమాటా జ్యూస్ బాగా వస్తుంది అలా చేయడం వల్ల. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చామదుంపలు వేసుకోవాలండి. ఉడకబెట్టుకున్నాం కదండి తొక్క తీసినవి, అవి వేసేసుకోవాలి. వేసి కాసేపు మగ్గనివ్వాలండి, ఉప్పు కారం పట్టించాలి. ఇదిగోండి ఇవి మెంతులు నానబెట్టిన వాటర్ అండి. నేను పులుసు కూరలకి ఇలా మెంతులు నానబెట్టుకుంటానండి ముందు నైట్. ఆ వాటర్ వేస్తే పులుసులు చాలా టేస్ట్ ఉంటాయండి. మెంతుల పులుసుకి ఇలా చేసుకుంటాం కదండి, ఈ వాటరు బెండకాయ పులుసులో వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇలా మెంతులు నానబెట్టి పులుసులో వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఆ వాటర్ వేసి కాసేపు మరిగిన తర్వాత అప్పుడు చింతపండు రసం వేసుకోవాలండి.
బాగా మరిగిన తర్వాత ఎండ్రొయ్యలు గుడ్లు వేసుకోవాలండి. ఇగోండి ఇలా మరుగుతున్నప్పుడు రొయ్యలండి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, కరివేపాకుతో సహా వేసేసుకోవాలి. అలాగే గుడ్లు కూడా వేసేసుకోవాలండి, ఫ్రై చేసుకున్నాం కదండి. ఈ పులుసు అనేది ఎప్పుడైనా సరే ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుందండి పులుసు. నేను లెంత్ ఎక్కువైపోతుందని ఎక్కువసేపు చూపించట్లేదు, కానీ బాగా మరగాలండి పులుసు. ఇవ్వండి ఇలా మరుగుతున్నప్పుడు దగ్గరగా అయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలండి. లైక్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చాలా బాగుంటుందండి పులుసు.